హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janu's world. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను నైట్ టైం రొటీన్, అలాగే మార్నింగ్ ఏమేం చేస్తున్నాను అనేది చెప్తాను. అలాగే నేను చిక్కవరం ఎందుకు వెళ్ళాను ఏంటి అనేది కూడా ఈ వ్లాగ్లో కంటిన్యూస్గా అడుగుతున్న క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చెప్తానన్నమాట. ఇంకా ఈరోజు నైట్ అయితే నేను ఆ రైస్ అయితే కుక్ చేశాను. మార్నింగ్ పొట్లకాయ కర్రీ అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా పొట్లకాయ కర్రీ వేసుకొని తినేస్తాము. ఇంకా అన్నయ్య ఇచ్చిన పొ మామిడికాయ పచ్చడి అయితే ఉంది. ఇంకా మామిడికాయ పచ్చడి అలాగే పొట్లకాయ ప కూర కూడా వేసుకొని తినేస్తాము. ఇంకా మా హస్బెండ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. రైస్ అనేది కుక్ చేసేసాను అనమాట. మా హస్బెండ్ ఒక్కరి వారికే ఈరోజు కుక్ అయితే చేశాను. ఎందుకంటే నేను మార్నింగ్ మిగిలిన రైస్ ఉంటే ఆ రైసే తినేసాను, కొంచెం కర్రీ వేసుకొని తినేసాను. ఇంకా నైట్ వచ్చేసి కొంచెం పెరుగన్నం అయితే తిన్నాను అనమాట, అంతే. ఇంకా మీరు ఏం చేసుకున్నారు ఈరోజు కర్రీస్, ఏంటి స్పెషల్స్ అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. మా అన్నయ్య పచ్చడి ఇచ్చాడని చెప్పాను కదండి, ఇదే అనమాట పచ్చడి. అసలు చాలా స్పైసీగా చాలా టేస్టీగా అయితే ఉంది. ఇంకా మీకు ఏమన్నా ఆర్గానిక్ వేలో రెసిపీస్ ఏమైనా కావాలంటే కనుక కామెంట్ అయితే చేయండి. మా అన్నయ్య చాలా రెసిపీస్ అయితే చెప్తా అన్నారు, మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా మా అన్నయ్య అయితే చెక్కలు, కారపూస, మిఠాయి అచ్చు, అలాగే ఆ బూరెలు, అరిసెలు అవన్నీ ఇచ్చారని చెప్పాను కదా, అవన్నీ కూడా చూపిస్తున్నాను. అసలు ఆ మిఠాయి అచ్చు నాకు నలగదేమో అనుకున్నాను, ఎందుకంటే నాకు పళ్ళు అవన్నీ బాగలేదు కదా, అందుకని చెప్పి తినలేనేమో అనుకున్నాను. కానీ చాలా టేస్టీగా ఉంది, చాలా గుల్లగుల్లగా ఉందన్నమాట. చాలా అయితే చాలా బాగుంది. అసలు నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా బయట ఎక్కడైనా కొనుక్కున్నా కానీ అంత టేస్టీగా ఉండదు, చాలా టేస్టీగా అయితే ఉంది బూందీ అచ్చు. ఇంకా నేను మా హస్బెండ్ కోసం అయితే ఇట్లా వెయిట్ అయితే చేస్తున్నాను. పనులన్నీ ఫినిష్ అయితే చేసేసుకున్నాను అనమాట. దోశలకి వాటికి కూడా పోసుకున్నాను, ఎందుకంటే టిఫిన్లో ఎన్ని తిని కూడా చాలా డేస్ అయితే అయిపోతుంది. అందుకని చెప్పి దోశలకి అయితే పోసుకుని అక్కడ పెట్టాను అనమాట. ఇంకా నైట్ అయితే కడిగి మొత్తం కడిగేసి ఒకసారి బాగా అప్పుడు నానబెట్టేసుకుంటే మార్నింగ్ ఒక వన్ టూ టైమ్స్ కడుక్కుంటే సరిపోయిద్ది అనమాట. నేనైతే ఒకటికి నాలుగైతే బియ్యం అయితే పోస్తాను, అప్పుడే అట్ట అనేది చాలా మంచిగా వస్తుంది, పల్స్గా అయితే వస్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే నేను అన్నీ చూపిస్తున్నాను. వారం రోజుల నుండి నేను ఆ వేరుశనగ గుళ్ళు వేపుదాము అని వారం రోజుల నుండి అనుకుంటున్నాను. వారం రోజుల నుండి నాకు వచ్చిన బద్ధకానికి అసలు నేను పనే చేయట్లేదు అనమాట. ఇంకా వేరుశనగ గుళ్ళు మొత్తం పురుగు వచ్చేస్తున్నాయని చెప్పేసి నేను ఇట్లాగైతే వేపేసుకున్నాను. మొత్తం వేపేసుకు లైట్గా ఆయిల్ వేసి సిమ్లో అయితే వేపుకున్నాను. చాలా క్రిస్పీగా అయితే వస్తాయి. అంటే చట్నీలోకి కానీ గ్రేవీ కర్రీస్లోకి కానీ ఏటిలోకైనా వాడుకోవచ్చు, పులిహోరలోకి కానీ ఏటిలోకైనా. ఇంకా ఎక్కువ రోజు స్టోర్ ఉండాలి అంటే పాడవకుండా ఇలాగైతే చేయండి, చాలా బాగుంటాయి. అలాగే లేడీస్ అంటే నడు నొప్పి అలాంటిది ఏమన్నా ఉన్నా కానీ పల్లీలు కొంచెం తిని చిన్న బెల్లం ముక్క అనేది నోట్లో వేసుకుంటే వాతం అనేది చేయకుండా ఉంటుంది, హెల్త్కి అనేది చాలా మంచిది. ఇంకా దాని తర్వాత నేను బట్టలు అవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇది పాత క్లిప్ అనమాట. ఇంకా పాత క్లిప్ ఉందని చెప్పేసి ఇదైతే యాడ్ చేసేసాను. ఇంకా బట్టలు అన్నీ తీసి లోన్ అయితే పెట్టేసుకుంటున్నాను. అసలు చిక్కవరం ఎందుకు వెళ్ళామంటే ఈ దశావతారం సెట్, అలాగే సీతారాముల బొమ్మలు ఇవన్నీ కూడా పార్సల్ అయితే వచ్చాయి. అందుకే అన్నయ్యకి ఇవ్వడం కోసం అయితే మేము చిక్కవరం అయితే వెళ్ళాము. అసలు ఎంత బాగున్నాయి కదా ఇవి. మట్టి విగ్రహాలు అనుకుంటున్నారా? కాదండి, పేపర్తో చేసినవి అనమాట. ఇంకా సీతారాముల సెట్, అలాగే పాండురంగ స్వామి, అలాగే ఇంకోటేమో కాలభైరవ స్వామిది అనమాట. అసలు ఎంత కలగా ఉన్నాయంటే అంత కలగా ఉన్నాయి. అసలు మేము అవి వెయిట్ కూడా లేవన్నమాట. ఎక్కువ కనిపించినా కానీ అంత హెవీగా కనిపించినా కానీ అంత వెయిట్ అనేది లేదు. చాలా చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్ కానీ ఏదైనా కానీ. ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే అడగండి, నేనైతే కామెంట్ సెక్షన్లో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను అన్నయ్య వాళ్ళని అడిగి. ఇంకా బొమ్మలు చూసారా ఎంత బాగున్నాయో. ఇంకా అవన్నీ కూడా వెళ్ళి సర్దేసి వచ్చామన్నమాట అన్నయ్య దగ్గరికి వెళ్ళి. అందులో నేను పండక్కి కూడా చిక్కవరం టెంపుల్కి కూడా వెళ్ళలేదు కదా, అందుకని చెప్పేసి అన్నయ్యని కలవడానికి అయితే వెళ్ళాము. ఇంకా రెండు కలిసి వస్తాయి కదా అని చెప్పేసి వెళ్ళామన్నమాట. అసలు బొమ్మలు చూసారా ఎంత బాగున్నాయో, మేము అలా చూస్తూ ఉండిపోయాము. ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామిది వచ్చేసి అన్నయ్య వైకుంఠ ద్వారం దర్శనం రోజున అది అయితే పెట్టారు ఇంట్లో.
మట్టివి మరి మట్టి కాదు ఇవి పేపర్వి.
భలే కనిపిస్తుందండి ఎంట్రీలో నుంచి, ఎంట్రీలో నుంచి చూడు ఎంత బాగుందో.
Paper machine.
రాముల వారిని చూసి మా అన్నయ్య మొహం చూసారా ఎంత వెలిగిపోతుందో. అంతే కదా, ఆంజనేయ స్వామి భక్తులకి రాముల వారిని అలా చూసుకుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. ఇంకా మేము ఇంటికాడ నుండి అయితే టెంపుల్కి అయితే వచ్చేసాము. టెంపుల్కి వచ్చిన తర్వాత ఇది కొత్తగా అయితే పెట్టించారు. ఆల్రెడీ ఇక్కడ రామ్ పాదుకలు అయితే ఉన్నాయి, దాని వెనకాల అయితే ఆ విగ్రహాలు అయితే పెట్టించారు. కార్వింగ్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి గుడి లోపల వచ్చేసి ఇంకా క్లోజ్లో ఉందండి. ఇంకా మేమైతే మామూలుగా అన్నీ చూసుకొని వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ వచ్చేసి ద్వారపాలకులు, అలాగే ఈ దీపం కూడా, దీపపు కుందు కూడా కొత్తగా అయితే వచ్చింది. ఇంకా కొత్త వడ్లను ఆరబోసారనమాట. ఇట్లా అయితే పూజ అనేది చేస్తారు కలసం ప్రతిష్ఠించి. ఇంకా సంక్రాంతి అంటేనే రైతుల పండగ కదా, అందుకనే వడ్లు అన్నీ కూడా ఇట్లా పెట్టి పూజ అయితే చేశారు. మా ఆయన ఇంకా ఉసిరి చెట్టు మీద దాడి అయితే మొదలు పెట్టారనమాట. ఉసిరికాయలు అయితే చాలా టేస్టీగా అయితే ఉంటాయి, ఎంతైనా ఆర్గానిక్ బాగుంటాయి కదా. ఇంకా గుడి చూసారా పచ్చదనంగా ఎంత అయితే బాగుందో. అసలు డైరెక్ట్గా చూస్తే మీరు ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. విలేజ్ వైబ్స్ అన్నీ వస్తాయి. అలాగే మనం ప్రకృతిని ఎంత ప్రేమించాలి, ఎంత ప్రేమిస్తే ఎంత బాగుంటుంది అని చెప్పేసి ఈ టెంపుల్కి వస్తే అయితే బాగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద గుళ్ళకి వెళ్తే అంతా డబ్బుతోనే ముడిపెడుతున్నారు కదా, అందుకని అందుకే అంటున్నాను అనమాట. ఇక్కడైతే కొత్త గోపురం అయితే కడుతున్నారు. ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను కదా, వెంకటేశ్వర స్వామి వచ్చారు చిక్కవరం టెంపుల్కి అని చెప్పేసి. ఆ వెంకటేశ్వర స్వామికి అయితే గోపురం అనేది కొత్తగా కడుతున్నారనమాట. ఇంకా ఈసారి వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా ఫుల్ వ్లాగ్ అయితే పెడతానండి చిక్కవరం గుళ్ళోది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తా. బాయ్.